యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్ గుణానేతానతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాం స్త్రీన్ గుణానతివర్తతే. మూడు గుణాలని దాటినటువంటి వాడు ఏ విధంగా ఉంటాడు, ఎలాంటి ప్రవర్తన ఉంటుంది? ఈ మూడు గుణాలు అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణాలు అసలు ఏ విధంగా దాటచ్చు అనేటువంటి విషయాలని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతున్నాడు. మూడు గుణాలని దాటినవాడు జన్మ, మృత్యు, జరా దుఃఖాల నుండి విడిపోయి అమృతత్వము లేదా మోక్షాన్ని పొందుతాడు అని భగవానుడు చెప్పిన విషయాలని విస్తారంగా తెలుసుకోవాలని అర్జునుడు ఇలా అడుగుతున్నాడు. ఇటువంటి సందేహం మనకు కూడా వస్తుంది. అసలు ఈ మూడు గుణాలని దాటడం సామాన్యమైనటువంటి విషయం కాదు, అంత తేలికైన విషయం కూడా కాదు. వీటిని దాటడం ఎలాగా అని అడిగితే దానికి విస్తారంగా సమాధానం చెప్తున్నటువంటి విధానం చూద్దాం. కొంతమంది తాము చాలా క్రింద స్థితిలో ఉన్నప్పటికీ అది తెలుసుకోక తాము చాలా గొప్ప స్థితిలో ఉన్నామని, సిద్ధపురుషులమని, గుణాతీతులమని, జీవన్ముక్తులమని చెప్తూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇంతకు ముందర రెండవ అధ్యాయంలో స్థితప్రజ్ఞత్వ కా భాష అని అడిగాడు. అంటే భగవానుని అర్జునుడు అడిగాడు, స్థితప్రజ్ఞ లక్షణాలు కానీ, గుణాతీతుల లక్షణాలు కానీ, పరమభక్తుల లక్షణాలు కానీ, అమానిత్యాది లక్షణాలు ఇంతకు ముందర అధ్యాయంలో చాలా చాలా వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక్కడ ఇవన్నీ కూడా అక్కడ బారోమీటర్ లాంటివి. బారోమీటర్ అంటే శీతోష్ణాలను ఎలా లెక్క వేస్తుందో అలాగే మనిషి యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని ఈ లక్షణాలు తెలియజేస్తాయి. ఎవరు ఆధ్యాత్మిక శక్తి గలవారో, ఎవరు వేషధారులో సులభంగా తెలిసిపోతుంది. నటన కొంతకాలమే ఉంటుంది. నిజము మనఃపూర్వకంగా చేసే విధానం వాళ్ళ మనస్తత్వము చక్కగా ప్రత్యక్షంగా తెలుస్తుంది. కనుక ఈ సత్వరజస్తమో గుణాలని అధిగమించడం ఎలాగో తర్వాత శ్లోకాలలో కూడా ఇంకా వివరంగా తెలుసుకుందాం. జై గురుదత్.